ఒకటే పాయింట్, అదేంటంటే అందరి ముందు చేయాలి, ఇది ఓపెన్ ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే
దీంట్లో ఏమైనా తేలితే తేలుతుంది.
సార్. సార్, సినిమా హీరోలపై ఏపీ డిప్యూటీ సీఎం నిన్న ఆసక్తికరమైన చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న అంశం. పుష్పాన్ని టార్గెట్ చేశారు, లేకపోతే బన్నీని టార్గెట్ చేశారు అని చెప్పి హోరెత్తిస్తున్నారు సోషల్ మీడియా.
ఏం చేస్తే ఉందండి, మొన్నేమో అన్న మాట్లాడాడు నాగబాబు, పుష్ప కోసం ఎదురు చూస్తున్నానని ఆయన అన్నాడు. మరి నాగబాబు ఎదురు చూసే సినిమాను పవన్ కళ్యాణ్ ఇంకో విధంగా అంటారా? బహుశా పవన్ కళ్యాణ్ కూడా ఎదురు చూస్తూనే ఉండి ఉంటారు. No publicity is bad publicity అంటారండి.
అవును,
ప్రచారంలో ఉండటం ఇప్పుడు ఇన్నిసార్లు ఇన్ని ఛానల్స్ అందరూ పని కట్టుకొని పుష్ప, అల్లు అర్జును, నా పవన్ కళ్యాణ్ ఈ టాపికే చర్చిస్తున్నారు కదా. కాబట్టి పుష్ప 2కు కావాల్సినంత ప్రచారం కర్ణాటక నుంచి పవన్ కళ్యాణ్ గారు అందించారనడంలో ఎలాంటి సందేహం లేదు.
ముందే వచ్చింది.
ఇక రెండోది, ఆయన చేసినటువంటి కామెంట్, ఆయనేమి పేరు తీయలేదు, కాకపోతే అడవులు నరకడం హీరాయిజం అని చూపించేవాళ్ళు ఇప్పుడు ఇది కల్చరల్ షిఫ్ట్ అలా వచ్చింది. ఒకప్పుడు అడవులు కాపాడేవాళ్ళు హీరోలుగా ఉండేవాళ్ళు, దీనికి కూడా కాంటెక్స్ట్ ఉంది అంటున్నారు. కర్ణాటకలో రాజ్ కుమార్ అడవుల పెంపకానికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవాట, కన్నడ కంఠీరవ కదా ఆయన.
అవును.
ఇక రెండోది అంటారా అడవి రాముడు అంటారా, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని ఎన్టీఆర్ కానీ, లేదా అడవి దొంగ కానీ, లేదా ఇట్లాంటి సినిమాలు చాలా ఉన్నాయి. వీటన్నిటిలో అడవులను కాపాడడం, అడవుల్లో ఉండటము, అక్కడ కలపలు దొంగలు వాళ్ళ దగ్గర నుంచి కాళీ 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 అని రామారావు అరవగానే ఏనుగు రావడం, ఇదంతా ఉంది కదా. సో ఫారెస్ట్ ఫిలిమ్స్ అంటే అక్కడ అడవి దొంగలను పట్టుకోవడం ఇది జరుగుతుండేది గత సినిమాల్లో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఖుషి సినిమాలో ఆయన మొదట అడవుల్లోనే ఉంటాడు కదా, దాని నుంచి ఇటువైపు వస్తాడు.
అవును.
అందువల్ల ఈ కల్చరల్ షిఫ్ట్ వచ్చింది. ఇక్కడ పుష్పలో హీరో కలప ఇది కదా, ఎర్రచందనం.
ఎర్రచందనం.
అదే అప్పుడు వాస్తవంగా తెలుగుదేశం హయాంలో వచ్చిన ఎర్రచందనం స్మగ్లింగ్ దాని మీద తీసిన సినిమా అది చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇంకొక విషయం కూడా ఉంది, పవన్ కళ్యాణ్ చెప్పింది అర్జున్ గురించేనా పుష్ప గురించేనా అని మనం సందేహం పడాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పుష్ప 2 ఇంకా విడుదల కాలేదు.
అవును.
పుష్ప 2 క్లైమాక్స్ ఎలా ఉంటుంది, అంతిమంగా ఎర్రచందనాన్ని కాపాడాలి అని అందులో మెసేజ్ ఇస్తారా లేదా?
ఓకే.
ఇప్పుడు ఎలా తయారయ్యారు ఇవి? ఇప్పుడు ఇందిరాగాంధీ హయాంలో స్మగ్లర్లను ఎక్కువ పట్టుకున్నారండి. అందులో హాజీ మస్తాన్ అనే స్మగ్లర్ కథ తీసుకొని అమితాబ్ బచ్చన్ దీవార్ సినిమా తీశారు. అది ఇంకా భారతదేశ సినిమా చరిత్రను తిరగరాసింది. ఇప్పటికీ కూడా అదే పుష్ప కూడా దాదాపు ఎర్రచందనం స్మగ్లర్ కథను తీసుకొని వాళ్ళు ఇది నాయకుడు కూడా అంతే, వరదరాజన్ మొదలయ్యారు అనేవాడి కథతో మణిరత్నం
అవును.
నాయకుడు తీశారు.
నాయకుడు సినిమా తీశాడు. వీటన్నిటిలో ఆ నాయకుడు సినిమాలో చివరిలో ఒక సీన్ ఉంటుంది. ఆ నాయుడు గారిని మనవడు వచ్చి అడుగుతాడు, తాత నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అని. అదే తెలియటం లేదు బాబు అంటాడు ఒక విధంగా బాలసుబ్రహ్మణ్యం గొంతుతో. ఈ సినిమాలన్నింటిలో క్వశ్చనే అది. వాడి పరిస్థితుల ప్రభావం వల్ల ఇప్పుడు పుష్ప కూడా వాళ్ళ నాన్న వదిలిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళ అమ్మను అందరూ అవమానిస్తుంటే దాంట్లో నుంచి వాడు ఒక రెబెల్గా మారి, సేమ్ దివార్లో కథ అదే, చాలా సినిమాల్లో అదే.
ఓకే.
కాబట్టి సమాజంలో పరిస్థితుల వల్ల అణగారిన వాళ్ళు ఇలా అయిపోయి తప్పుదోవ పడుతున్నారు అనే ఒక మెసేజ్ చివరిలో ఇచ్చారనుకోండి. ఆ మాటకు వస్తే ఖుషీలో కానీ లేకపోతే ఇంకా అనేక సినిమాల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్రలు కూడా ఇప్పుడు ఆ బ్రహ్మానందాన్ని చావబాది లేకపోతే అవన్నీ చేస్తుంటారు. అవన్నీ ఏమి హిరాయిగా పెద్ద ఆకర్షణీయమైన విషయాలు ఏం కాదు కదా.
అవును.
అందుకని మన హీరోలు లైట్ హార్టెడ్ క్రైమ్ థ్రిల్లర్స్ ఇవన్నీ కూడా చేస్తుంటారు. కాకపోతే కర్ణాటకలో ఈ పాయింట్ ఎందుకు వచ్చింది? అక్కడ కర్ణాటకలో చాలా పాపులర్ అల్లు అర్జున్, ఎన్టీఆర్ లాంటి వాళ్ళు.
అవును.
కేరళలో ఇంకా పాపులరు, బట్ కర్ణాటకలో కూడా is equally popular. ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నిన్నటి నుంచి ట్రోలింగ్లు, ఆ గ్రూపు ఈ గ్రూపు వాళ్ళంతా ఒకటే గ్రూపులో చల్లగా ఉన్నారండి.
అల్లు వర్సెస్ కొణిదెల.
అల్లు గారి వాళ్ళు వీళ్ళు కూడా అల్లు రామలింగయ్య గారి ఆశీస్సులతో పెరిగిన వాళ్ళే. అందుకని వాళ్ళకే నిన్న కూడా చెప్పాను నాగబాబు ఇష్యూ వచ్చినప్పుడు కూడా, ఇది ఒక విధంగా ప్రచారం కూడా, ఇంకేమీ కార్యక్రమం లేనట్టుగా దీంట్లో మునిగి తేలటం.
అవును.
కానీ బట్ పవన్ కళ్యాణ్ ఒక టాప్ హీరో ఆ మాట అక్కడ అధికార కార్యక్రమంలో అనడం మటుకు కొంచెం దృష్టి ఆకర్షిస్తుంది. అది దానికి ఏమీ దాని ప్రభావం తెలియకుండా ఆయన అనుండడు, ప్రభావం ఉండాలని ఆయన అన్నారని నేను అనుకుంటున్నా.
అవును. ఓకే.
ఇంకోటేమో ఇమీడియట్గా మీలాంటి వాళ్ళు నంద్యాలలో ప్రచారానికి వెళ్ళారు, అప్పుడు దాని గురించి కూడా వీళ్ళు చాలా ట్రోల్స్ చేశారు కదా.
అవును.
కానీ ఎవరు ఏం చేసినా అండి, ఎవరి రాజకీయ స్వేచ్ఛ, ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛ, ఎవరెవరి సినిమాల స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. దీన్ని ఎవరు ఏమీ అరికట్టలేరు. పవన్ కళ్యాణ్ ఒక విధంగా పుష్పకు విస్తృత ప్రచారం, పబ్లిసిటీ కల్పించారు ఒక అధికార కార్యక్రమం ద్వారా అని మనం చెప్పొచ్చు.
Right sir.
వాళ్ళెవరేం మాట్లాడరు కూడా, బహుశా ఎవరు ఖండించటాలు అట్లాంటివి జరగవు. ఇంకోటి ఏమో నాగబాబే ఖండించాలి, ఎందుకంటే నాగబాబు నేను ఎదురు చూస్తున్నాను నా సినిమా కోసం, హార్డ్ వర్క్.
అవును.
ఆయన ఏమన్నారు, ఆయన పుష్పను లేదా అల్లు అర్జున్ ఆ పాత్రను కష్టపడి బాగా హార్డ్ వర్క్ చేసే పాత్రగా ఆయన చూశారు.
అవును
సో ఈ అన్నదమ్ముల అంతరంగాలు, అల్లువారికి మెగావారికి మధ్యలో ఉన్నటువంటి అనుబంధాలు వాళ్ళకే తెలియాలి.
sir. Thank you so much Ravi గారు.